హాయ్ అండి, welcome back to Neelu's vlog. ఎలా ఉన్నారు? మేమైతే చాలా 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 బాగున్నామండి. ఇవాళ కొన్ని ప్లాంట్స్ తెప్పించాను అనమాట. వాటిని మనం అన్బాక్స్ చేసి అవి ఏం ప్లాంట్స్, అవి ఏ విధంగా పాట్ చేసుకోవాలి అనేది మనం చూద్దామండి ఈ వీడియోలో. సో ఇవి టూ బాక్సెస్ అండి. ఈ టూ బాక్సెస్ లో ప్లాంట్స్ అనేవి తెప్పించాను అనమాట నేను. సో వీటిని అన్బాక్స్ చేసి ఇవి ఏం వెరైటీ ఆఫ్ ప్లాంట్స్ అనేది ఇవాళ మనం చూద్దాము. ప్యాకింగ్ అయితే అసలు చాలా బాగా చేశారండి. వీటిని మనం ఇప్పుడు ఓపెన్ చేద్దాము. అయితే ఇవేంటంటే ఇవి కూడా నేను తెప్పించింది బల్బ్సేనండి. కాకపోతే ఏంటంటే ఇవైతే waterlilys అయితే కావు. మనము ఎండాకాలంలో waterlilys మాత్రం అస్సలు ఇలా పార్సల్ అయితే తెప్పించుకోవద్దండి. మనకేంటంటే అవి హీట్ ఎక్కువ ఉండడం వల్ల ప్లాంట్ మనకి ట్రాన్స్పోర్ట్లోనే డ్యామేజ్ అయిపోతుంది. ఇదైతే ప్యాకింగ్ అయితే చాలా బాగా చేశారు. ఇవి వచ్చేసి మీకు ఈ bulbs చూడగానే అర్థమైపోయి ఉంటుందండి. ఇవి వచ్చేసేసి amarlillys అన్నమాట. ఇవేంటంటే అన్ని డబుల్ పెటల్వి. ఇప్పుడు చూస్తున్నారు కదా మీరు, వీటి పైననే వీటి పేర్లు కూడా నేను రాసి పంపించమని చెప్పాను అనమాట. దీ ఈ వెరైటీ పేరు వచ్చేసి ఎల్వెస్. నేను వీటి పిక్ కూడా మీకు పోస్ట్ చేస్తాను. ఇవేంటంటే మీడియం సైజ్ bulbs అన్నమాట. నేను బయట నుంచి తెప్పించానండి వీటిని. కొంచెం ఎక్స్పెన్సివ్ వెరైటీస్ అనమాట. కొంచెం కాస్ట్లీ పడ్డాయి నాకైతే. ఆల్మోస్ట్ ఈచ్ బల్బ్ వచ్చేసేసి నాకు fifteen twelve to fifteen hundred rupees పడిందండి నాకు. సో వీటి flowers ఏంటి అనేది నేను మీకు పక్కన పిక్చర్ పోస్ట్ చేస్తాను చూడండి. మేబీ ఇప్పుడు దీన్ని ప్లాన్ చేస్తే వీటి flowers అనేవి నాకు నెక్స్ట్ రెయినీ సీజన్ వరకు వస్తాయి కావచ్చు. ఇప్పుడు ఇంకొక బాక్స్ కూడా ఓపెన్ చేసి చూద్దామండి. అవి కూడా నేనైతే అమర్ లిల్లీసే తెప్పించానండి. ఎందుకంటే ఇవి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయంటే ప్లాంట్స్ అసలు చూడగానే నాకైతే చాలా బాగా నచ్చాయి అనమాట. నేను ప్రతిసారి వాటర్ లిల్లీసే తెప్పిస్తూ ఉంటాను ఆన్లైన్ లో నుంచి, కానీ ఇదైతే ఫస్ట్ టైం అండి ఈ ప్లాంట్స్ ని తెప్పించడము. చూస్తున్నారా దీన్ని ఎంత సేఫ్ గా పంపించారో.
దీని ఐడి కూడా నేను వాళ్ళని పెట్టమని చెప్పాను అనమాట. ఆర్కిటి ఆర్కిటిక్ నింఫ్ అనమాట దీని ఐడి. ఇది కూడా డబుల్ పెట్టలే అండి amarlilly. చూడండి మనకు బల్బ్ అనేది ఎంత బాగుందో, అండ్ మట్టి పడుతుంది. బల్బ్ అనేది ఎంత బాగుందో అండ్ ఎంత కేర్ఫుల్ గా ప్యాక్ చేసి పంపించారో చూడండి. దీనికి బడ్ కూడా ఉంది. సో ఇది ప్లాన్ చేయగానే మనకు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ లో ఈ బడ్ అనేది పూస్తుంది. అండ్ ఇంకొక టూ వెరైటీస్ తెప్పించాను. చూడండి, ఎప్పుడు కూడా మనకు ఈ ఈ ఇంత సైజులో ఉండే వాటిని మనం మదర్ bulbs అంటాం అనమాట. ఈ మదర్ bulbs అనేవి మనకి ఎప్పుడు కూడా ఎక్స్పెన్సివ్ పడతాయండి. చిన్న bulbs ఏమో మనకి కాస్ట్ కొంచెం తక్కువ పడతాయి, అది కూడా మనకు వెరైటీని బట్టి అనమాట. అండ్ మిగతావి అయితే కొంచెం చిన్న బల్బ్సే తెప్పించాను నేను. ఇది చూడండి, ఇది ఒక బల్బ్, దీని రూట్స్ కూడా ఎంత బాగా వచ్చాయో ఇక్కడ. అండ్ దీని ఐడి ఏంటంటే, నేనేంటంటే ప్రతిదానికి ఐడి పెట్టమని చెప్పాను, మనకి కలర్ అనేది కన్ఫ్యూజన్ ఉండకుండా ఉండడానికి. ఇది ప్లాన్ చేయగానే మనం దీని ఐడి రాసి పెట్టుకున్నాం అనుకోండి, ఒకవేళ మనకు వాళ్ళు <coughs> వేరే పంపించినా కూడా మనము వాళ్ళని అడిగి మళ్ళీ తెప్పించుకోవచ్చు. ఈ దీని పేరు వచ్చేసి బ్రైట్ నింఫ్ అండి. ఈ నింఫ్ వెరైటీస్ అన్నీ ఏంటంటే చాలా బాగుంటాయి అన్నమాట. అన్ని ఇంపోర్టెడ్ వెరైటీస్ అన్నమాట ఇవి. మన ఇండియన్ అయితే Indian varieties of amarlillys అయితే మనకు అన్ని సింగిల్ పెటల్స్ ఉంటాయండి, కానీ ఇవి మాత్రము అన్ని డబుల్ పెటలే. అండ్ ఇదొక వెరైటీ అండి, దీని ఐడి కూడా వచ్చేసింది. ఇది వచ్చేసి పీకాక్ బ్లాజమ్ అనమాట. దీని పేరు వచ్చేసి పీకాక్ బ్లాజమ్. ఎంత బాగున్నాయి కదా అసలు bulbs రూట్స్ తోటి. అండ్ చూడండి ఇక్కడ పక్కనే వీటికి ఎక్స్ట్రా bulbs కూడా ఉన్నాయి. సో మనం మంచిగా పెట్టగానే మనకు ఒక టూ టు త్రీ మంత్స్ లో ఇవి కూడా మంచిగా పెద్దగా అయిపోతాయి bulbs. సో మీరు ఎప్పుడు తెప్పించుకున్నా కూడా amarlillys అనేవి మాత్రము ర్యాండమ్ గా మనకి ఫేస్బుక్లలో వన్ ఫిఫ్టీకి ఈచ్ బల్బ్ అనే వాళ్ళ దగ్గర మాత్రం అస్సలు కొనొద్దండి. వాళ్ళు ఏం చేస్తారంటే ఇంపోర్టెడ్ వెరైటీస్ అన్ని పెట్టేసుకొని పిక్స్ అన్ని ఇంపోర్టెడ్ వెరైటీస్ పెట్టేసేసి మనకి నార్మల్వి మనకి రెగ్యులర్గా రెడ్ పీచ్ కలర్స్ ఏవైతే బ్లూమ్ అవుతాయో ఆ వాటివి బల్బ్సే పంపిస్తారు. సిక్స్ మంత్స్ వన్ ఇయర్ అయిపోయిన తర్వాత మనకు అది బ్లూమ్కి వచ్చేసరికి మనం ఏంటి మనకి అసలు ఏం తెప్పించామో అర్థం కాదు, ఏం బ్లూమ్ అయిందో కూడా అర్థం కాకుండా ఉంటుంది.
సో ఎప్పుడు కూడా మీరు ఇలా amarlillyస్ తెప్పించుకుంటే కనుక జెన్యున్ సెల్లర్స్ దగ్గరే తెప్పించుకోండి. కొంచెం కాస్ట్ ఎక్కువైనా పర్లేదు కానీ జెన్యున్ సెల్లర్స్ దగ్గర తెప్పించుకుంటే మనకు bulbs క్వాలిటీ అనేది బాగుంటుంది అండ్ మనకు వాటి ఐడీస్ కూడా కరెక్ట్గా పంపిస్తారనమాట. సో ఇదండి ఇవాళ మన వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయి ఏమైనా యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.